ఓహో, రాజకోటను చూడ్డానికి వచ్చామని ఆహ్వానిస్తున్నారా? సరే సరే అండి. అలానే చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది మనం తిరుపతి దగ్గర ఒక పల్లెటూరులో ఉంటామని. అయితే ఇక్కడికి దగ్గరలో ఉన్న చంద్రగిరి కోట అంటే మాకు చాలా చులకన. అంటే గోల్కొండ కోట అంత పెద్దదిగా ఉండదు, ఇంకా వేరే వేరే ప్యాలెస్తో పోలిస్తే అంత ఎక్కువ ఇది ఉండదు అనేసి ఎక్కువ చూడ్డానికి వెళ్ళము. కానీ వీడియో కోసమే ఈసారి వచ్చాను. 30 రూపాయలు టికెట్, మ్యూజియంకి 20, ఫోర్ట్కి 10. ఇక్కడ 3 అంతస్తుల రాజ్మహల్ బిల్డింగ్, తర్వాత రాణి మహల్ కూడా అని పక్కన ఉంటుంది. విజయనగర రాజధానిగా హంపి, పెనుగొండ తర్వాత చంద్రగిరిని కూడా రాజధానిగా చేసుకుని ఏలారంట. ఆహా, సాళువ నరసింహరాయలు సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే ఆయనే కదా మొదట ఇదంతా ఇక్కడ చేసింది. అంటే ఫస్ట్ నారాయణవనం నుంచి 11వ శతాబ్దంలో ఇమ్మడి నరసింహ యాదవరాయ అనే ఆయన ఈ ప్యాలెస్ కట్టించారంట. అంటే విజయనగర రాజులు కాదు. ఆ తర్వాత ఒక 300 సంవత్సరాల తర్వాత సాళువ నరసింహరాయ అన్నది దీన్ని క్యాప్చర్ చేశారు, అంటే వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు కూడా చిన్నప్పుడు అంతా ఇక్కడే గడిపాడంట. వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉంచారంట పెనుగొండలో కిరీటం పెట్టి సింహాసనం ఎక్కించే ముందు. సో తిమ్మరసు అనే ఆయన, చిన్నదేవి అనే ఆయన వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళే అని కొంతమంది అన్నారు, కొంతమంది తమిళనాడు వాళ్ళు అన్నారు. ఏదేమైనా తిమ్మరసు అనే ఆయన, మహామంత్రి తిమ్మరసు అంటారు కదా, ఆయన అయితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పేదరికంతో ఈ తిరుపతిలోనే బ్రతికారని చెబుతారు. ఇక ఇక్కడ చూసారా, పైన కూడా ఏదో చెరువు కన్స్ట్రక్షన్ ఉందన్నారు, కానీ ఆ పైనుంచి నీళ్ళు అలా పడుతూ ఉంటే ఇందులో ఇన్ని తామర పూలు ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇక శ్రీకృష్ణదేవరాయల గురించి ఇంకొక మాట, తిరుపతి తిరుమల దర్శనం చేసుకున్నప్పుడు ఆయన ఇక్కడే విడిది చేసేవారట. అరే ఇక్కడేంటి ఎవరికో ఏదో సంతకం పెడుతున్నట్టున్నారు రాజుగారు, ఎవరైనా అని అడుగుతారా? ఈ చంద్రగిరి కోటలోనే వెంకటరాయ అనే రాజుగారు బ్రిటిష్ వాళ్ళకి జార్జ్ కోట కట్టుకోవడానికి కొంత స్థలాన్ని కేటాయించినట్టు సంతకం చేశారంట. అలా ఆ కోట చుట్టూ మద్రాసు నగరం మొదలయ్యింది అని చెబుతూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్నాయి కదా రాతి శాసనాలు, ఇక్కడ కూడా ముస్లిమ్స్ దండయాత్ర జరిగింది. ముస్లిమ్స్ అని చెప్పేదానికంటే గోల్కొండ నవాబులు, ఆ సుల్తాన్ ఎవరో ఉన్నాడు కదా, పేరు నాకు గుర్తురాలా, అదే తాళికోట యుద్ధం అలా చెప్తారు కదా. ఆ తర్వాత ఇక్కడున్న గుడులు, అంటే గుళ్ళు, గుడులు అనకూడదంట, గుళ్ళు, గుళ్ళని పాడు చేసి అందులో ఉన్న విగ్రహాల్ని పాడు చేసి వాళ్ళు పాడు చేయగా మిగిలినవి కొన్ని ఇత్తడి అలాంటి లోహాలకి సంబంధించినవి, పూజా సామాగ్రి, ఇంకా కొన్ని కొన్ని రాళ్ళకి సంబంధించినవే ఎక్కువ ఉన్నాయి. అవన్నీ పెట్టి మ్యూజియం లాగా చేశారు. 3 ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఇలాగ మనకు ఆ విగ్రహాలే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే లోహాలతో చేసినవి ఉంటాయి. ఆ తర్వాత ఈ మెట్లు చూసారా ఎలా ఉన్నాయో, రెండో అంతస్తుకి వెళుతున్నా. కానీ పెద్ద పెద్ద కోటలు చూసిన తర్వాత ఇదైతే చాలా చిన్న కోటగా అనిపిస్తుంది. అయినా పర్లేదు, శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ మెట్లు ఎక్కే దిగుంటారు కాబట్టి మనం కూడా అది గుర్తు చేసుకుంటూ ఎక్కడం దిగడం. రెండోది వెంకటపతి రాయ అని కూడా చాలా గొప్ప రాజంట.
ఇవి నవగ్రహాలకి సంబంధించినవి, వాటిని భద్రంగా పెట్టారు పెట్టెల్లో సెకండ్ ఫ్లోర్లో. అలానే వెంకటపతి రాయ ఆయన లోపలున్న ఆయన, అది సభ హాల్ అంట. ఇలా సెకండ్ ఫ్లోర్లో కూడా కొన్ని రాళ్ళకి సంబంధించినవి అంటే పనిముట్లు చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడైతే. ఇంకొన్ని ఫొటోస్ ఇలా ఉన్నాయి. ఇంకా చాలా రకాల విగ్రహాలే, అంటే అవి పాడైనా మంచిగా ఉన్న వాటి పేర్లు రాసి పెట్టి అవి ఎప్పటివి అని ఉంటది. అయితే వెంకటపతి రాయ అనుకుంటాను, జింజీ నాయకుడిని ఒక ఆయన్ని ఇక్కడ ఇంప్రిజన్ అంటే ఇది చేశారంట, ఖైదుగా ఉంచారంట, తర్వాత వదిలేశారంట. ఇక ఇక్కడి నుంచి చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, కొండలు చెట్లు పచ్చగా అదంతాను. ఇది చంద్రగిరి అనడానికి రెండు కారణాలున్నాయి. ఒకటేమో చంద్రుడు శివుడి కోసం తపస్సు చేశారంట, అందుకని చంద్రగిరి అంటారంట. రెండోది అర్ధచంద్రాకారంలో కొండలు ఉండడం వలన దీన్ని చంద్రగిరి దుర్గం అని పిలిచేవాళ్ళంట. అంటే ఇక్కడున్న కోటని దుర్గం అని, చంద్రగిరి దుర్గం అని పిలిచేవాళ్ళట. ఇక తర్వాత ఈ చంద్రగిరి కోట సుల్తాన్ చేతికే వెళ్ళిందంట, తర్వాత మైసూర్ రాజుల చేతికి, ఆ తర్వాత మళ్ళా ఇంకో ఎవరో బ్రిటిష్ వాళ్ళకే అనుకుంటాను. చూసారా ఎంత ఆశ్చర్యమో, ఒకప్పుడు ఇక్కడ కూర్చొని ఈయన బ్రిటిష్ వాడికి స్థలం ఇస్తే ఆ తర్వాత రోజుల్లో ఈ స్థలాన్ని బ్రిటిష్ వాడు చేతిలోకి తీసుకున్నాడు. అందుకే పెద్దోళ్ళు అంటా ఉంటారు కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు అని. అది నా విషయంలో అయినా, ఈ కోట విషయంలో అయినా, మీ విషయంలో అయినా. ఇక ఇప్పుడు మనకు దూరంగా కనిపిస్తుంది, దీన్ని రాణి మహల్ అంటారంట. నేను చాలా ఎగ్జైట్ అయ్యి వెళ్ళాను ఏముంటుందా అని. అక్కడ ఏమీ లేదు, అది పెద్ద బిల్డింగ్ కూడా కాదు. అప్పుడు నాకు అనిపించింది ఇది రాణి మహల్ అయితే కానే కాదు, జస్ట్ ఇంక దేనికైనా యూజ్ చేస్తుంటారు, పేరు అలా పెట్టుంటారు అని. దానికి తగినట్టుగానే కొంతమంది ఏం చెప్పారంటే ఇదైతే గుర్రాలని ఉంచిన ఈ ప్లేస్ అయి ఉంటుంది, లేదా భటుల కోసం పెట్టిన ఒక ప్లేస్ అయి ఉంటుంది. అయితే ఈ రాణి మహల్కి దగ్గరలోనే ఒక బావి ఉందంట. ఆ బావి దగ్గర నుంచే నీళ్లు ఆ రాజులకైనా దానికైనా అన్నిటికీ ఉపయోగించేవాళ్ళట. ఇక ఈ రాణి మహల్ దగ్గర నుంచి కొండ మీదకి ఎక్కడానికి మెట్లు ఉంటాయి. ఆ పక్కనే 6 స్తంభాలు ఉంటాయంట. ఆ స్తంభాలకి కట్టేసి ఎవరిని ఎలా శిక్షించాలో అలా శిక్షించేవాళ్ళట. అది కూడా కొంచెం దూరంలో ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళినప్పుడు నాకు తెలీదు, అందుకే నేను చూడలేదు. ఇప్పుడైతే అప్పుడెప్పుడో యాదవరాజు కట్టించిన కోట ఏఎస్ఐ చేతిలో ఉంది. ఇక ఈ చంద్రగిరి కోటను చూసిన తర్వాత, అంటే ఆ రాజ్ మహల్ అయినా ఆ రాణి మహల్ అయినా చూసిన తర్వాత కాస్త బయటకు వచ్చినప్పుడు మనకు ఇలాగా ఒక పాడుబడిపోయిన గుడి కనిపిస్తుంది. అంత పాడుపడిపోయింది కాదు కానీ దీని మీద దాడి జరగడం వల్ల మరీ ఎక్కువ పాడైపోయింది. అయితే మీరు సెకండ్ ఫ్లోర్లోనూ థర్డ్ ఫ్లోర్లోనూ ఆ మ్యూజియంలో చూస్తే మనకు కొండ మీద కింద ఇంకా ఏమేం కన్స్ట్రక్షన్స్ ఉంటాయని ఒక ఫోటో ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ఇంకా చూడొచ్చు. ఈ చుట్టుపక్కల అయితే ఒక 8 టెంపుల్స్ వరకు ఉండేవంట. ఇప్పుడు మనకన్నైతే ఏం కనిపించవు. తిరిగి వెళ్ళేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఇంకొక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఆ గోడలు, ఆ కాంపౌండ్ దాటాక. దీన్ని విజయనగర రాజులే నిర్మించుకొని ఉంటారు. తర్వాత సుల్తాన్ సైనికులు పాడు చేసిపోయారు. ఇంకా ఇక్కడ ఏదో ఉంది, దీని మీద ఏం కనిపించట్లే. ఎవరో ఒక ఆయన పొట్ట పట్టుకుని కూర్చున్నట్టు అనిపించింది. నెక్స్ట్ లోపలికి కూడా వెళ్ళి చూద్దామంటే ఎదురుగా అక్కడ మనకు నందిలాగా ఉంది కదా, దాన్ని బట్టి ఏం చెప్తాం, లోపల శివలింగమే ఉంటుంది అనుకుంటాము. బట్ లోపలికి వెళ్ళి చూసినా అక్కడ నాకైతే ఏం కనిపించలేదు. అప్పుడెప్పుడో ఒకసారి అన్నారు రాజరాజేశ్వరి అమ్మ ఆలయం అది అని, నాకు అలా అనిపించలా. సో మీకు దీని గురించి ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ పరిసర ప్రాంతాల వాళ్ళకు కూడా పెద్ద తెలియదు వీటి గురించి. నేనెందుకు ఇక్కడ ఇటుకలని వీడియో తీశానంటే ఆ సైజు షేప్ ఇంకే ఇటుకలతో మ్యాచ్ అవుతుంది, దాన్ని బట్టి ఆ కాలం ఎప్పటిది, అలా ఏమన్నా పోల్చుకోవచ్చా అని ఒకసారి చూశాను. ఇక గుడికి వెనుక వైపు ఇంకో చిన్న గుడిలా ఉంది. అంటే మనం ఎక్కడైనా శివాలయాలు చూస్తే వెనుక వినాయకుడు కుమారస్వామి ఉంటారు కదా, అలా ఏమన్నా వాళ్ళ చిన్న చిన్న గుడులు అయి ఉండొచ్చు, లేదా అమ్మవారి గుడి కూడా అయి ఉండొచ్చు. ఇక చివరిగా రెండు విషయాలు చెప్పాలి. అదేంటంటే రాత్రిపూట లేజర్ షో వేస్తారంట, 100 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. నాకైతే 5 గంటలకే క్లోజ్ అన్నారని నేను వచ్చేసాను. నైట్ 6:30 అలా స్టార్ట్ అవుతుందని గూగుల్లో ఉంది. సో మీరు ఒకసారి ఆ లేజర్ షో కూడా అడిగి వీలుంటే చూడండి. రెండోది వచ్చేసి కేవలం కొండ కిందనే కాకుండా కొండ పైకి కూడా ఎక్కొచ్చంట. అదంతా ఇలాగా బయటకు వచ్చేసిన తర్వాత, ఊరికి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ అడిగితే వాళ్ళని చెప్తారు, పైకి ఒక దారి ఉంటుంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు నన్ను ఒకరు అడిగారు, వాళ్ళ కోసం నేను ఊళ్ళో వాళ్ళని అడిగాను. బట్ తిరిగి ఆయనకి చెప్పడం కుదరలా, అందుకని మీకు చెప్తున్నా. లేదు అంటే రాణి మహల్ వెనుక నుంచి స్టెప్స్ ఉంటాయి, కానీ దానికి సెక్యూరిటీకి సంబంధం లేదు, మీ సొంత జాగ్రత్త మీద మీరు వెళ్ళాలి. అదొకటండి చంద్రగిరి కోట గురించి. సో ఎలా అనిపించింది ఈ వీడియో? కామెంట్ చేయండి మీ అభిప్రాయం. బాయ్ అండి, టాటా టాటా.